హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంప టమాటో కర్రీ అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్యాన్ హీట్ అయిందండి. Two tablespoon oil. Oil heat అయిన తర్వాత పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి వేసి ఒకసారి కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత కరివేపాకు, పసుపు వేసి ఉల్లిపాయ అనేది లైట్గా గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఇలా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసి కొంచెంసేపు మగ్గనీయండి. ఇది టమాటా అనేది కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇదిగో చూసారా, ఇలా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఉప్పు, రుచికి తగినంత సాల్టు, కారం టూ టేబుల్ స్పూన్ కారం, కసూరి మేతి వేసి కొంచెంసేపు కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత ఇందులో కొంచెం మనం వాటర్ పోసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా సిమ్లో ఉండి టమాటా గుజ్జు గుజ్జు పేస్ట్ లాగా అయిపోవాలండి. ఇలా అయిపోయిన తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఈ కర్రీ అనేది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friend.